నమస్కారం, Rudra News కు స్వాగతం. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ పులి ప్రసన్న హరికృష్ణ గౌడ్తో ఈ నెల 24 సోమవారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని రాజరాజేశ్వర ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నామని ప్రసన్న హరికృష్ణ గౌడ్ టీం హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తాళ్లపల్లి వెంకటేష్ గౌడ్ తెలిపారు. ఆదివారం రోజున నిర్వహించిన మీడియా సమావేశంలో వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల నిరుద్యోగ అభ్యర్థులకు పోటీ పరీక్షలకై డాక్టర్ పులి ప్రసన్న హరికృష్ణ గౌడ్ ఎంతో సహకారం అందించారని అన్నారు. పేద ప్రజలకు నిస్వార్థంగా సేవ చేయుటకు 19 సంవత్సరాల సర్వీసును వదిలిపెట్టి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా వారు హుస్నాబాద్ నియోజకవర్గ పరిధిలోని పట్టభద్రులను కలవడానికి ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నారని తెలిపారు. కావున నియోజకవర్గంలోని పట్టభద్రులందరూ ఈ సమ్మేళనంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నట్లు కోరారు. పులి ప్రసన్న హరికృష్ణను ఆశీర్వదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు కోయడ కొమరయ్య గౌడ్, పచ్చిమట్ల రవీందర్ గౌడ్, వద్దిరాల రాజు, తాళ్లపల్లి సందీప్ గౌడ్, వేల్పుల రాజు తదితరులు పాల్గొన్నారు.
హుస్నాబాద్ నియోజకవర్గ పట్టభద్రులు మరియు ప్రసన్న హరికృష్ణ గారి అభిమానులకు నమస్కరించి విన్నపం చేయనిదేమనగా, సోమవారం సాయంత్రం అనగా 24 ఫిబ్రవరి రేపు సోమవారం రోజు శ్రీ రాజరాజేశ్వర ఫంక్షన్ హాల్లో జరగబోవు ఆత్మీయ సమ్మేళనంకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేయుచున్నాము.
రేపు సోమవారం హుస్నాబాద్ మల్లచెట్టు చౌరస్తాలో ఉన్న శ్రీ రాజరాజేశ్వర ఫంక్షన్ హాల్లో పులి ప్రసన్న హరికృష్ణ గారు రేపు రాబోతున్నారు. ఆయన మన కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, ఉమ్మడి మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తాడు. ఆయనకు సంబంధించి ఒక గొప్ప కార్యక్రమం ఆ ఫంక్షన్ హాల్లో నిర్వహించబోతున్నాం. దీనికి మన దగ్గరున్న 7 నియోజకవర్గాలు, అదేవిధంగా మన 7 మండలాలు, అదేవిధంగా పక్కకున్న వేలేరు మండలం నుండి కూడా పట్టభద్రులు పెద్ద ఎత్తున సాయంత్రం 4 గంటల వరకు హుస్నాబాద్కు తరలి రావాలని మేము బీసీ సంఘాలు మరియు బీఎస్పీ పార్టీ పక్షాన కోరడం జరుగుతుంది.
ఫంక్షన్ హాల్లో నియోజకవర్గ స్థాయిలో ప్రసన్న హరికృష్ణ సంబంధించి ఒక పెద్ద మీటింగు జరగబోతా ఉన్నది. కావున గ్రాడ్యుయేట్లందరూ, పట్టభద్రులందరూ కూడా స్వచ్ఛందంగా రేపటి మీటింగు తరలి రావాల్సిందిగా అందరికీ వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
హుస్నాబాదు నియోజకవర్గ గ్రాడ్యుయేట్లు మరియు అభిమానులకు, ప్రసన్న హరికృష్ణ గారి అభిమానులకు నమస్కరించి తెలియజేయనిది ఏమనగా, 24 సోమవారం ఫిబ్రవరిలో జరిగే ఈ భారీ బహిరంగ సభకు దీనికి సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి 8 మండలాలు, 15 బూత్లకు సంబంధించిన అందరూ కూడా భారీ సంఖ్యలో అటెండ్ అయ్యి దీన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. జై ప్రసన్న హరికృష్ణ.
జై ప్రసన్న.